రాజశేఖర్ కస్టమర్ ఏంది పర్చేజర్.
ఇప్పుడు కొత్తగా లాంచ్ చేస్తున్న డెస్టినీ 125కి చాలా తేడా ఉంది. Please welcome sir, all of you please welcome.
జరిగింది. అక్కడ అమ్మకాలు ఎలక్ట్రిక్ వెహికల్ వీడా పేరుతో మరియు
Big claps.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. యొక్క టౌన్ టెక్నికల్ మన ఎంప్లాయీస్, ముఖ్యంగా లేడీ స్టాఫ్, మన వినియోగదారులకు హీరో ఫస్ట్ షోరూమ్ మన కొంతవరకు ఇది చాలా వరకు అదే అనుభవం మీరు ఒక మహబూబ్ నగర్ పట్టణ ప్రజలకు మరియు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా వినియోగదారులందరికీ హృదయపూర్వక అభినందనలు మరియు హీరో యందు ఉంచిన నమ్మకాన్ని అదే మేరకు ఈరోజు హీరో MotoCorp కంపెనీ మన యందు డెస్టినీ 125 కొంగొత్త మోడల్ మనకు విడుదల చేయబడింది. కొద్ది సమయం క్రితమే మనం ఈ వాహనాన్ని అందరి మధ్యన, అటు టెక్నీషియన్స్ మధ్యన, లోకల్ టెక్నీషియన్స్ మధ్యన, వినియోగదారుల మధ్యన, ప్రెస్ మధ్యన, మా స్టాఫ్ యందు ఈ మోడల్ విడుదల చేయబడింది. దీని ముఖ్య ప్రత్యేకతలు ఏమనగా, హీరో కంపెనీ వారు సిఐటి అనేది centre for innovation and technology జైపూర్లో చాలా వివిధ పరీక్షలు చేసి, టెస్ట్ రైడ్స్ చేసి, రోడ్ టెస్ట్ చేసి ఈ మోడల్ మన యందు ఇవాళ రావటం జరిగింది. 2025లో కోవిడ్ తర్వాత వచ్చిన ఒక గొప్ప అనుభూతి మన డీలర్ ఫ్రెండ్స్కు మరియు కస్టమర్లందరికీ. చాలామంది కస్టమర్స్ ఉత్తగా రోడ్డు మీద చూసి ఈ బాగుంది మోడలు అని అన్నారు. దీని యొక్క విశిష్టతలు ఏమనగా దీని యొక్క ప్రత్యేకమైన స్లీక్ డిజైన్ మరియు టెక్నాలజీ అనుసంధానము, సేఫ్టీ అండ్ పర్ఫార్మెన్స్. పర్ఫార్మెన్స్ రీత్యా చూసినట్టయితే అటు వెహికల్ ఫ్యూయల్ యావరేజ్ మరియు vehicle acceleration and vehicle torque, pulling power మిఠా ప్రదేశాలలో కూడా ఇద్దరు కూర్చొని వెళ్తున్నప్పుడు, అదే కాకుండా దీని యొక్క ఫ్యూయల్ యావరేజ్ కనీసం 55+ ఇద్దరు కూర్చొని వెళ్తున్నప్పుడు సిటీ కండిషన్స్లో వస్తుంది. ఆ ట్రయల్స్ మేము చేసి నిర్ధారించి ఇది మీ ముందు పెడుతున్నాము. అదేవిధంగా దీని యొక్క డిజిటల్ టెక్నాలజీలో మొత్తం లైటింగ్ ఏదైతే స్క్రీన్ ఉందో బ్లూటూత్ ఎనేబుల్ ఉంది. అదేవిధంగా దీనికి మొబైల్ ఛార్జింగ్ ఫెసిలిటీ ఉంది. ఇందులో i3S technology ఉంది. అండ్ దీంట్లో సెన్సర్స్ కూడా అమర్చబడి ఉన్నాయి. దీని సీట్ లెంత్ ఇద్దరు కూర్చున్నాక ఒక పాపాయికి కూర్చునే సేఫ్ జాగా కూడా ఉంది. అటు 6 ఫీట్ల వ్యక్తి కూడా ఈ ముందల సీట్లో కూర్చుంటే కాలు వారికి తాకవు. మరి ఇంకో విశిష్టత ఏమిటంటే సాధారణంగా అన్ని లైట్ వెయిట్ స్కూటర్స్ మార్కెట్లో ఉంటాయి, కానీ ఈ వెహికల్కు మెటల్ బాడీ యొక్క విశిష్టత ఏదైతే ఉన్నదో ప్రూవెన్ మెటల్ బాడీ, ఆ మెటల్ బాడీతో వెయిట్ పెరుగుతుంది. అయినా కానీ దీని యొక్క మైలేజ్ 55+ రావటము ఇదొక గమనార్హం. అట్లాగే దీనికి ఏదైతే మన ఎల్ఈడి ఫెసిలిటీ ఉంది మరియు డిఆర్ఎల్ అంటే డ్రైవింగ్ ఏదైతే మనం చేస్తున్నామో డే రైడింగ్ లైట్ అంటాము, డిఆర్ఎల్ ఫెసిలిటీ ఉంది, బ్లూటూత్ కనెక్టివిటీ ఉంది, టర్న్ బై టర్న్ నావిగేషన్ ఉంది, ఎస్ఎంఎస్ అలర్ట్స్ ఉన్నాయి. అండ్ ఫ్యూయల్ ట్యాంక్ మైలేజ్ మనకు ఎంత వస్తుంది, మిగతా ఇంధనంతో ఎంత దూరం వెళ్ళగలుగుతాము. అట్లాగే ఇప్పుడు రియల్ టైం మైలేజ్, మనం బండి స్టార్ట్ చేసినప్పుడు ఎంత మైలేజ్లో ఉన్నాము, ఈ స్పీడ్లో ఈ యొక్క రోడ్ కండిషన్స్కు మనం ఇదే విధంగా పెడితే స్పీడ్ పెంచాలా, స్పీడ్ తక్కువ చేయాలా, ఎందుకంటే మీకు అది ఒక ఇండికేషన్ ఇస్తుంది, కరెక్ట్ మైలేజ్ స్పీడ్లో మనం వెళ్తున్నామా, కరెక్ట్ మైలేజ్ వస్తుందా అనేది. ఇవన్నీ ఇందులో అమర్చబడి ఉన్నాయి. సో దీని యొక్క ధరలు కూడా మనం చెప్పడం జరిగింది. నేను మళ్ళా తెలియజేస్తాను. దీంట్లో 3 మోడల్స్ ఉన్నాయి. ఈ 3 మోడల్స్లో బేసిక్ మోడల్ ఏదైతే ఉందో దాన్ని మనము డెస్టినీ 125 VX అంటాము. తర్వాత ZX ఉంది. ZX plus అనేది 3 మోడల్స్. టాప్ ఎండ్ ZX, నడిమిత model ఏదైతే ఉందో ZX, top end ZX plus, మరి బేస్ మోడల్ వచ్చేసి VX. ఈ 3 prices, VX model on road price వచ్చి 1,06,000 అనుకోండి. ZX model price వచ్చి 1,16,000, ZX plus model వచ్చేసేసి 1,17,000. ఇందులో GST included, insurance included, life tax included, అన్నీ రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా కలిపి వినియోగదారునికి ఆఖరి యొక్క ప్రైస్ ఈ లభ్యమవుతుంది. ఇవాళ మొత్తం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో 13 కేంద్రాలలో మరియు మన యొక్క 3 బ్రాంచెస్లో ఈ యొక్క మోడల్ డెస్టినీ 125, హీరో డెస్టినీ 125ని మనం ఆవిష్కరించడం జరిగింది. అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో కూడా ఇవాళనే దీని యొక్క లాంచ్ చేయబడుతున్నది. ఇటు ఎందుకు మనకు కంపెనీ వారు ఈ మోడల్కు ప్రత్యేకత ఈ రాష్ట్రాలకు ఇవ్వటం అంటే, ఇటు మహారాష్ట్ర కానీ, తెలంగాణ కానీ, ఆంధ్ర కానీ మరియు